కాకినాడ విద్యుత్ నగరంలో ఉన్న ఉదయ్ శ్రీనివాస్ గృహంలో సుమారు 200 మంది పైగా హాజరై జనసేన తీర్థం తీసుకున్నారు. కాకినాడ జగన్నాథపురం కుంతీదేవిపేట కోలనీ, ముగ్గుపేట 24, 25 డివిజన్లకు చెందిన పోలినాటి బాల, పోలినాటి శ్రావణి, ఎద్దు వెంకటలక్ష్మి, కోట శ్రీను, కోట భవానీలతో పాటు సుమారు 200 మంది జనసేనలో చేరారు. ఈ సందర్భంగా ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేన ఆశయాలు, పవన్ ఆలోచనలు నచ్చడంతో జనసేనలో చేరేందుకు చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. పవన్ వల్ల పిఠాపురం నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతున్నారు. అధికారంలో అక్రమాల, అన్యాయాలు, అరాచకాలు బాగా పెరిగిపోయాయని మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్ర సంపదలు దోచుకుంటున్నారు. రాష్ట్రంలో యువత ఉపాధి లేక నిర్వీర్యంగా మారారని, దానికి తోడు గంజాయి, ఇతర మత్తు పదార్థాలు వైకాపా హయాంలో పెరిగిపోయాయన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి రాష్ట్ర అభివృద్ధికి కలిసి పనిచేస్తున్నాయన్నారు. దళిత, బడుగు, బలహీన వర్గాలు, మహిళా అభివృద్ధికి ఈ కూటమి కట్టుబడి ఉంటుందని ఉదయ్ హామీ ఇచ్చారు. జనసేన పార్టీలో చేరిన వారితో ఉదయ్ వాళ్ళ నుండి సమస్యలు అడిగి తెలుసుకుని వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే టీవీఎస్ రామారావు, మల్లాడి గంగాధర్, నక్కా రత్నం రాజు తదితరులు పాల్గొన్నారు.
Okay okay okay.
Kakinada town అంటే కాకినాడ పార్లమెంట్ లో కాకినాడ టౌన్ అసెంబ్లీ విభాగం నుంచి 24, 25 వార్డు నుంచి బాలు అండ్ వాళ్ళ మిస్సెస్ గారి ఆధ్వర్యంలో వందలాది మంది మహిళలు, యువకులు వచ్చి జనసేనలో చేరటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రాక్షస పాలన పోవాలి, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఎమ్మెల్యే పోవాలి, అలాగే మంచి పాలన రావాలి, జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పాలనలో మంచి ప్రభుత్వం వస్తుంది. అలాగే ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. జనసేన మీద కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు నచ్చి అండ్ జనసేన సిద్ధాంతాలు నచ్చి ఈ వచ్చే ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేయాలి అంటే అది జనసేన, బీజేపీ, టీడీపీ కూటమితోనే అవుద్దని చెప్పి ఈరోజు వందలాది మహిళలు, యువకులు అందరూ కూడా జనసేన పార్టీ కాకినాడ టౌన్ 24, 25 నుంచి వచ్చి జాయిన్ అవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు.